హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఏదైతే కోటి నలభై ఆరు లక్షల మందికి సంబంధించిన రేషన్ కార్డులు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క రేషన్ కార్డులు అన్నిటికీ సంబంధించి తప్పనిసరిగా రేషన్ కార్డులోని ప్రతి లబ్ధిదారుడు eKyc చేసుకోవాలని ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. eKyc కనుక చేసుకోకపోయినట్లయితే వారికి వెంటనే ప్రభుత్వ పథకాలతో పాటు రేషన్ సరుకులు అనేది ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి నిలిపేయబోతున్నట్లు, అలాగే ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించి మరొక కొత్త రిజిస్ట్రేషన్లకు సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనితో పాటుగా ఏదైతే రేషన్ కార్డులకు సంబంధించి రేషన్ సరుకులు అనేది తీసుకున్న వారు వివిధ ప్రాంతాలు అంటే పక్క రాష్ట్రాల్లో నివసిస్తూ ఉండి ఆంధ్రప్రదేశ్లో ration card అనేది కలిగి ఉన్నట్లయితే అటువంటి వారందరూ కూడా eKyc చేయాలని కొంతమంది అయితే అడగడం జరిగింది. వారికి సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మీరు మీ యొక్క సొంత గ్రామానికి వెళ్ళి eKyc చేసుకోవాలా, ఎక్కడైనా సరే eKyc చేసుకోవచ్చు అని కొంతమంది అయితే అడిగారు. వీటన్నిటికి సంబంధించిన స్టేటస్లతో పాటు మీ యొక్క రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందా, ration card యాక్టివ్లో ఉందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే మీకు తక్కువ ధరకే షాపింగ్ అనేది చేయాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీకు సంబంధించి తక్కువ ధరపై ఆన్లైన్లో షాపింగ్ మీరైతే చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పిన కీలక అప్డేట్స్ ప్రకారం మార్చి ముప్పై ఒకటో తేదీ లోపల ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే ration card కలిగిన లబ్ధిదారులు ఉన్నారో అది కూడా కోటి నలభై ఆరు లక్షల ఇరవై నాలుగు వేల మందికి సంబంధించిన రేషన్ కార్డుల్లో ఏదైతే ఇంతమంది లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ సంబంధించి తప్పనిసరిగా ప్రతి ఒక్క లబ్ధిదారుడు eKyc చేసుకొని అంటే వారి యొక్క ఆధార్ నంబర్తో eKyc చేసుకోవాలని ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. ఎవరైతే eKyc అనేది చేసుకుని ఉంటారో వారికి మాత్రమే తప్పనిసరిగా ఇక మీదట రానున్న రోజుల్లో ప్రభుత్వ పథకాలతో పాటు రేషన్ సరుకులు వారికి అయితే అందజేయబోతున్నారు. అయితే మనకు మార్చి ముప్పై ఒకటో తేదీ తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకుంటే అంటే eKyc చేసుకుంటే ఏమవుద్దని కొంతమంది అయితే అడిగారు. మార్చి ముప్పై ఒకటో తేదీ కన్నా ముందుగా ఎవరైతే ఈ యొక్క eKyc చేసుకుంటారో వారికి ఏప్రిల్ నెలలో అమలు చేయబోతున్న ప్రభుత్వ పథకాలు వారికి అయితే రాబోతున్నాయి. ఆ తర్వాత ఎవరైతే ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అంటే మార్చి ముప్పై ఒకటో తేదీ తర్వాత అంటే ఏప్రిల్ ఒకటో తేదీ తర్వాత మీరు eKyc కనుక చేసుకున్నట్లయితే మీకు సంబంధించిన రేషన్ సరుకులు ఆలస్యం అయ్యేదానికి ఛాన్స్ అయితే ఉంది. అందులోనూ మనకు మార్చి ముప్పై ఒకటో తేదీ దీనికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఉగాది ఆ రోజున హాలిడే అనేది ఉంటుంది. అలాగే తర్వాత రోజు శ్రీరామనవమి కాబట్టి ఈ యొక్క రెండు రోజుల హాలిడే అనేది ఉంటుంది. కాబట్టి దీనికన్నా ముందుగానే మీరు రేషన్ షాపుల ద్వారా కానీ లేదా సచివాలయాల ద్వారా eKyc చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది నాకు సంబంధించిన తాజాగా వచ్చిన కీలక అప్డేట్. అలాగే రేషన్ కార్డుకి సంబంధించి తప్పనిసరిగా మార్చి ముప్పై ఒకటో తేదీ లోపల eKyc చేసుకోవాలనుకున్నారు కదా, దీనికి సంబంధించి మీకు టోటల్గా మూడు పద్ధతుల్లో మీకు సంబంధించిన స్టేటస్ అనేది ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ముందుగా మీకు సంబంధించిన ration card నంబర్ మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఇందులో మొదటిది కనుక చూసుకున్నట్లయితే అసలు మీ యొక్క ration card అనేది యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా మీరైతే చెక్ చేసుకోండి. దానికి eKyc అనేది అయి ఉందా లేదా కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. దీనికి సంబంధించి ఈ యొక్క మొదటి లింక్ అంటే Link one అనేది ఉంటుంది. ఈ యొక్క Link one మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు డాష్ బోర్డ్ అంటే ఈ యొక్క డాష్ బోర్డ్ ఉంది కదా, ఈ యొక్క డాష్ బోర్డ్ మీద క్లిక్ చేయాలి. వెబ్సైట్లు కొంచెం స్లోగా ఉంటాయి, మీరైతే వెయిట్ చేయండి. ఇక్కడ మనకు చాలా రకాల ఆప్షన్లు అనేది ఉంటాయి. ఇందులో మనకు ration card మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా వస్తుంది, లేదా డైరెక్ట్ గా మనకు అన్ని ఈ విధంగా ఓపెన్ అని కూడా అయిపోవడం జరుగుతుంది. ఇందులో మనకు సంబంధించి ration card సెర్చ్ ఉంది కదా, ఈ యొక్క ration card సెర్చ్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ న్యూ అని ఉంది కదా, ఈ యొక్క రేషన్ కార్డులో ఈ యొక్క ration card ఆప్షన్ లో ration card సెర్చ్ మీద క్లిక్ చేశాను.
క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు సంబంధించిన ration card నంబర్ అయితే అడుగుతుంది. నాకు సంబంధించిన ration card నంబర్ అనేది ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, నాకు సంబంధించిన ration card నంబరు అలాగే రేషన్ కార్డుకు సంబంధించిన పేరు అనేది ఇక్కడ వచ్చింది. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన ration card నంబర్ అనేది వచ్చింది. దీనికి సంబంధించి నాకు స్టేట్ గవర్నమెంట్ నుంచి రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ ఇందులో ఎవరైనా సరే అంత్యోదయ అన్న యోజన పథకానికి సంబంధించిన కార్డులు కనుక ఉన్నట్లయితే ఏఏఓ అనేది ఉంటుంది, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే నా యొక్క ration card అనేది యాక్టివ్ లో ఉంది. ఇక్కడ అన్ని డీటెయిల్స్ మీరు అయితే ఒకసారి అయితే చెక్ చేసుకుంటే దీంతో పెద్దగా అవసరం అయితే లేదు. ఇలా కిందికి వచ్చేయండి. కిందికి వచ్చినట్లయితే ఈ యొక్క రేషన్ కార్డులో ఇద్దరు మాత్రమే ఉన్నారు. అది కూడా ఈ యొక్క ఇద్దరు పేర్లకు సంబంధించి వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ అన్ని ఇక్కడైతే వచ్చాయి. కాబట్టి ఇక్కడ చూడండి, మెంబర్ వెరిఫైడ్ అని ఉంది కదా, అంటే మెంబర్ వెరిఫైడ్ అంటే వీరికి సంబంధించిన ఆధార్ నంబర్తో eKyc అనేది చేసుకుని eKyc అనేది చేసుకుని వీరికి సంబంధించిన రేషన్ కార్డులో పేరు అనేది వెరిఫై అనేది అయితే చేసుకోవడం జరిగింది. అంటే మెంబర్ వెరిఫైడ్ అంటే ఖచ్చితంగా మీ యొక్క రేషన్ కార్డుకు eKyc అనేది అయిపోయిందని దీని యొక్క ఉద్దేశం. ఒకవేళ ఇక్కడ మీకు నో గనుక ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా మీరు మీకు సంబంధించి దగ్గరలో ఉన్న సచివాలయానికి కానీ లేకపోతే రేషన్ సరుకులు పొందుతున్న ఏదైనా ఒక రేషన్ షాప్కి, అంటే ఇందులో ముఖ్యంగా ఒక పాయింట్ అయితే చెప్తాను. చాలా మంది వలస కార్మికులు ఒక రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాలకైతే వెళ్ళిపోయి ఉంటారు, లేకపోతే ఈ జిల్లా నుంచి వేరొక జిల్లాకైతే వెళ్ళిపోయి ఉంటారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లోనే మీరు ration card ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి అక్కడికి వచ్చి మీరు eKyc చేసుకోవాల్సిన పని అయితే లేదు. మీకు దగ్గరలో ఎక్కడైతే అంటే మీకు వీలైనంత దగ్గరలో ఎక్కడైతే రేషన్ షాప్ అనేది ఉంటుందో అది కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అక్కడికి వెళ్ళి మీ యొక్క ఆధార్ నంబరు లేకపోతే రేషన్ నంబర్ అనేది కార్డు ration card నంబర్ అనేది చెప్పినట్లయితే మీకు eKyc చేయమని కనుక వారిని అడిగినట్లయితే eKyc అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ మెంబర్ వెరిఫైడ్ అనేది ఉనింది అంటే ఖచ్చితంగా మీ యొక్క రేషన్ కార్డుకి మీ యొక్క పేరు అనేది వెరిఫికేషన్ అయితే అయిపోయిందంటే eKyc అనేది చేసుకుని ఆధార్ నంబర్ లింక్ అనేది అయితే అయిపోయి ఉంటుంది. ఒకవేళ ఇక్కడ ఎవరికైనా సరే నో అనేది ఉన్నా, ఒకవేళ ఎస్ అనేది ఉండి కూడా మీ యొక్క రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ సరిగ్గా లింక్ అనేది అయి ఉందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే ఇప్పుడు మరలా మీకు ఒక వేరొక వెబ్సైట్ గురించి అయితే చూపిస్తాను. ఇక్కడ ఈ యొక్క వెబ్సైట్ లింక్ టూగా నేను మీకైతే అందజేశాను. ఇది వెబ్సైట్ టూ అనేది ఉంటుంది. ఇక్కడ రిపోర్ట్స్ లో ఆర్సీ డీటెయిల్స్ ఉంది కదా, ఈ యొక్క ఆర్సీ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు యథావిధిగా ration card నంబర్ అడుగుతుంది. ration card సబ్మిట్ క్లిక్ చేసిన క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ నా ration card నంబర్ అనేది వచ్చింది. అలాగే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే పేర్లు ఇద్దరు పేర్లు అయితే వచ్చాయి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ అనేది సీడింగ్ అనేది అయ్యింది. అంటే ఈ యొక్క రేషన్ కార్డుకి ఆధార్ నంబర్ సీడింగ్ అంటే లింక్ అనేది అయితే అయిపోవడం జరిగింది. మీరు మరొకసారి eKyc లేకపోతే ఆధార్ నంబర్ సీడింగ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఇక్కడ not seated లేకపోతే ఎన్ not available కాకపోతే నిల్ అనేది లేకపోతే ఎన్ఏ అనేది కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు మరొకసారి ఈ యొక్క రేషన్ డిపోకి వెళ్ళి కానీ లేదా ఇతర పద్ధతులు మీరు eKyc అయితే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఈ రెండు పద్ధతుల్లో మీకు ఖచ్చితంగా ఏదో దాన్ని అయితే ట్రై చేయండి. ఖచ్చితంగా ఇక్కడ సీడింగ్ కనుక ఉన్నట్లయితే మీరు eKyc చేయాల్సిన పని అయితే లేదు. అలాగే మీ యొక్క ration card అనేది యాక్టివ్లో ఉందా లేదా చెక్ చేసుకోవాలనుకున్నా కూడా మరొక లింక్ గురించి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ యొక్క వెబ్సైట్ ఉంది కదా, ఇక్కడ మనకు రిపోర్ట్స్ అనే ఒక ఆప్షన్లో ఎంఐఎస్ ఉంది కదా, ఈ ఎంఐఎస్ లో ఇలా కిందికి కనుక వచ్చినట్లయితే ration card ration card search అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి.
క్లిక్ చేసినట్లయితే మరొక వెబ్సైట్ లో మనకి ఇక్కడ ration card నంబర్ అనేది అడుగుతుంది. నంబర్ అనేది ఎంటర్ చేసి ఎంటర్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే రేషన్ కార్డులో ఇద్దరు పేర్లు అనేది ఇక్కడైతే రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆర్సీ స్టేటస్ అనేది యాక్టివ్ ఉంది, అంటే ఈ యొక్క ration card అనేది యాక్టివ్ లో ఉంది, ఈ యొక్క ration card అనేది ఇన్యాక్టివ్ లో లేదు, ఈ యొక్క ఇద్దరు పేర్లు అనేది యాక్టివ్ లో ఉన్నాయని దీని యొక్క ఉద్దేశం. ఒకవేళ ఈ యొక్క ration కార్డులో ఇద్దరిలో ఒకరికి ఇన్యాక్టివ్ అనేది ఉన్నా కూడా తప్పనిసరిగా ఈ యొక్క లబ్ధిదారుడు ఎవరైనా సరే ఇక్కడ ఇన్యాక్టివ్ అనేది ఉన్నవారు ఎవరైనా సరే మీరు రేషన్ డిపోకి వెళ్ళి తప్పనిసరిగా మీ యొక్క బయోమెట్రిక్ అనేది వేసి ఆధార్ నంబర్తో eKyc మీరైతే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఈ విధంగా మీకు సంబంధించి ఈ యొక్క మూడు పద్ధతుల్లో మీ యొక్క రేషన్ కార్డుకు eKyc అనేది అయి ఉందా లేదా మీరైతే చెక్ చేసుకోండి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీ యొక్క రేషన్ కార్డుకు సంబంధించి eKyc అనేది అయి ఉందా లేదా, అయినట్లయితే ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నాయా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. రేపటి నుంచి అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో ఎవరికైతే రేషన్ కార్డులోని లబ్ధిదారులకు eKyc అనేది కాలేదో వారి యొక్క పేర్లు అనేది నోటీస్ బోర్డులోకి అయితే రాబోతున్నాయి. ఈ యొక్క నోటీస్ బోర్డులో ఉన్న వారందరికీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చి వారి యొక్క ఇంటి వద్దకి వచ్చి కానీ లేకపోతే మీరే డైరెక్ట్ గా ఈ యొక్క సచివాలయానికి కానీ లేదా రేషన్ డీలర్ వద్దకు వచ్చి eKyc చేసుకునే ఆప్షన్ అయితే తీసుకురాబోతున్నారు. అంటే వారికి ఫోన్ అనేది చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా కూడా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. వీలైనంత వరకు ఈ యొక్క రెండు పద్ధతుల ద్వారా మీరైతే చెక్ చేసుకుని మీకు eKyc అనేది అయి ఉందా లేదా మీరైతే చెక్ చేసుకుని ఒకవేళ కాకపోయినట్లయితే ఆధార్ కార్డు అలాగే ration card నంబర్ తీసుకుని వెళ్ళినట్లయితే మీకు eKyc వారే చేయడం జరుగుతుంది. ఇది మనకు రేషన్ కార్డులకు సంబంధించిన eKyc సంబంధించి. అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రిజిస్ట్రేషన్లకు సంబంధించి చాలా మంది అయితే అడుగుతున్నారు. మనకు కొత్తగా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క స్ప్లిట్టింగ్ ఆప్షన్ అనేది ఆన్లైన్ లో నోటిఫికేషన్ లోకి అయితే మనకైతే రావడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం ఇంకా ఆన్లైన్ అయితే చేయట్లేదు. మరొక వారం రోజుల పాటు సమయం పట్టేదానికి ఛాన్స్ అయితే ఉంది. వీలైనంత వరకు వచ్చే నెల ఒకటో తేదీ నుంచి ఈ యొక్క కొత్త రిజిస్ట్రేషన్లకు సంబంధించి ఎవరైతే స్ప్లిట్టింగ్ అనేది అవ్వాలనుకున్నారంటే భార్యాభర్తలు పెళ్లి అనేది అవడం వల్ల స్ప్లిట్టింగ్ అనేది అవ్వడం, వితంతు అనేది అయిన తర్వాత పిల్లల నుంచి విడిపోవడం, లేకపోతే ఒంటరి మహిళలుగా విడిపోవడం, లేకపోతే నార్మల్ గా స్ప్లిట్టింగ్ అనేది అవ్వడం, ఇటువంటి కారణాల చేత ఎవరైనా సరే ration card నుంచి విడిపోవాలి అనుకున్నట్లయితే వారికి సంబంధించిన ఆప్షన్లు అయితే రావడం జరిగింది. కానీ ప్రస్తుతానికి ఎక్కడ రిజిస్ట్రేషన్ అయితే చేయట్లేదు. మీరు మీకు ఈ యొక్క ration card అనేది స్ప్లిట్టింగ్ అనేది ఈజీగా కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అది గత ప్రభుత్వం హయాంలో శాంక్షన్ చేసిందైనా కూడా సరిపోతుంది. కాకపోతే గత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్లో కాకుండా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్లో మీరు ప్రింట్అవుట్ అనేది తీపించుకోండి. ఆ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్కి సంబంధించిన నంబర్ అనేది సచివాలయానికి కనుక తీసుకుని వెళ్ళినట్లయితే మీకు ప్రింట్అవుట్ అనేది వారైతే తీపించడం జరుగుతుంది. లేదా ఇప్పటివరకు మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ కనుక లేకపోయినట్లయితే వెంటనే మీరు సచివాలయానికి వెళ్ళి అప్లై అనేది చేసుకున్నట్లయితే మీకు ఈజీగా ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్కి సంబంధించిన ప్రింట్అవుట్ మీకు అయితే అందజేస్తారు. ఇది టోటల్గా రేషన్ కార్డులకు సంబంధించి ఈ యొక్క నాలుగు పద్ధతుల్లో మీకు సంబంధించిన eKyc మీరైతే చెక్ చేసుకోండి. ఇది ఈ యొక్క వీడియోకి సంబంధించిన పూర్తి అప్డేట్. ఇప్పటివరకు మీరు ఎవరైనా సరే కొత్తగా viral vasu యూట్యూబ్ ఛానల్ కనుక చూస్తున్నట్లయితే వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. ఆల్రెడీ వైరల్ వాసును కనుక మీరు సబ్స్క్రైబ్ అనేది చేసినట్లయితే మీకు తెలిసిన పది మందికి ఈ యొక్క వీడియోని తప్పనిసరిగా మీరైతే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.